పప్పు 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళు పోసుకున్నాను. అలాగే చింతపండును కూడా కడిగేసి నానబెట్టి ఉంచుకున్నాను. స్టవ్ వెలిగించుకోవాలి. పప్పు ఉడికేటప్పుడే 8-10 వెల్లుల్లి రబ్బలు, కొద్దిగా నూనె పోస్తున్నాను. పప్పు తొందరగా ఉడుకుతుంది. నేను కుక్కర్లో పెట్టలేదు, నార్మల్గా ఉడికిస్తున్నాను, అందువల్ల కొద్దిగా నూనె పోసాను. పప్పు చారులోకి కావాల్సినవి 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు, 3 టమాటీలు, ఫ్రెష్ కరివేపాకు ఇప్పుడే కోసుకొచ్చాను. ఈ కరివేపాకు వల్లే పప్పుచారు టేస్ట్ వస్తుంది. పప్పు 90% ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొంచెం కరివేపాకు, మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటీలు బాగా కలుపుకొని బాగా ఉడికిపోవాలి. అవి చూడండి, టమాటీ ఉల్లిపాయ కూడా కొద్దిగా ఉడికిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలండి. మాది మసాలా కారం మొత్తం కలిపి ఆడిస్తాం పసుపు అన్నీ, కానీ పసుపు వేసాను, అందుకే కొద్దిగా వేసుకుంటున్నాను. మరి కారం బాగోదు సాంబార్లో. కొద్దిగా వేసుకొని బాగా కలుపుకొని బాగా ఉడికిపోవాలండి. ఇప్పుడు పప్పు బాగా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత ఒకసారి ఇలా బాగా మెదిపేసుకొని సాల్ట్ సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు మనకు పప్పు చారుకి ఎంత కావాలో అంత పోసుకోండి, పులుపు అది చూసుకుంటున్నాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా మరిగిపోవాలండి. ఉప్పు, పులుపు, కారం అన్నీ ఇప్పుడే చూసుకోవాలి. మూత పెట్టుకొని మరిగించుకోవాలి. పప్పుచారు కాంబినేషను బంగాళదుంప ఫ్రై అండి. తొక్క తీసుకొని 3-4 సార్లు బాగా కడుక్కొని కొద్దిగా ఉప్పు వేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కోసుకుందాం. నాకు ఇలా కిందన కూర్చొని కత్తిపీటతో కోసుకోవడం అలవాటండి. అది అన్నీ ఇలా ఈ సైజులో కోసేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి బాగా. పప్పుచారు బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు తాలింపు కోసం కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని కొంచెం నూనె పోసుకోవాలి.
నూనె వేడెక్కిందండి. కచ్చపిచ్చ దంచుకున్న ఎల్లుల్లిపాయలు, పోపులు, జీలకర్ర, ఆవాలు అన్నీ కలిపండి. 3 ఎండుమిరపకాయలు వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి కొద్దిగా వేయాయి కదండి. పప్పుచారులో ఎప్పుడైనా ఒక ఉల్లిపాయ వేసుకొని కొద్దిగా బాగా వేపుకొని తాలింపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. ఒక ఉల్లిపాయ వేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇది బాగా వేగిపోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇంగు వేసుకోవాలండి. చూడండి, తాలింపు ఇలా వేగితేనే పప్పుచారు టేస్ట్ ఉంటుంది. పప్పు అయిపోయింది, తాలింపు వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేస్తే పప్పు చారు రెడీ అండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం, స్మెల్ బయటకు పోకుండా. బంగాళదుంప ఫ్రైకి అండి కొద్దిగా నూనె పోసుకున్నాను. కొద్దిగా అంటే నూనె ఎక్కువ పడుతుంది బంగాళదుంప ఫ్రైకి. కచాపిచ్చని దంచిన ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పోపులు వేసుకున్నాను. పోపులు, ఎండుమిర్చి, జీలకర్ర అన్నీ కలిపి వేసానండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు. పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు బంగాళదుంపలు వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కదుపుతూ ఉండాలి. సిమ్లోనే వేగాలండి. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. దుంప ఉడికిపోయిందండి. ఇప్పుడు సరిపడ్డ సాల్ట్, మాది మసాలా కారం అండి. ఇంకా మసాలా ఏం వేయట్లేదు, పసుపు అది అన్నీ కలిపి ఆడించింది, అందుకే కొంచెం కారం. ఇప్పుడు బాగా కలుపుకుంటా. ఉప్పు కారం సరిపోయింది. బంగాళదుంప ఫ్రై రెడీ అయిందండి. ఈరోజు మాది వేడివేడి రైస్, వేడి వేడి పప్పుచారు, నోరూరించే బంగాళదుంప ఫ్రై రెడీ.